హలో అండి, Vantalu Muchhatlu ఛానల్కి మీ అందరికీ స్వాగతం. ఇవాళ కూడా మంచి 12 టిప్స్ తోటి మీకు రోజువారీ పనులలో ఉపయోగపడే మంచి మంచి టిప్స్ తోటి మీ ముందుకు వచ్చేసింది మీ లక్ష్మి. మరి సుటిగా సుత్తు లేకుండా మనం మన టిప్స్లోకి వెళ్ళిపోదామా? సరే అయితే మొట్టమొదటిది, మనము కూరలు సర్దుకునేటప్పుడు ఈ ట్రేలో అన్ని కూరలు పెట్టుకుంటాం కదండి, కానీ టమాటాలు మాత్రం ఖచ్చితంగా ఇలా ఒక సపరేట్ బౌల్లో పెట్టుకుంటేనే మంచిదండి. ఎందుకంటే ఏదైనా ఒకటి పాడైపోయింది అనుకోండి, అనవసరంగా ఈ ట్రే మొత్తం ఖరాబ్ అయిపోతుంది, మనం ఇదంతా కడుక్కోవాల్సి వచ్చిందండి, మనకు చాలా టైం వేస్ట్ కదా. అలా కాకుండా మనం కూరలు పెట్టుకునేటప్పుడే ఇలా ఒక ట్రేలో పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి ఈ ట్రే అంతా నీట్గా ఉంటుంది. సెకండ్ టిప్ వచ్చేటప్పటికి మనము ఎగ్స్ ఉడకపెట్టేస్తామండి, కానీ తొక్కు తొందరగా రాదనుకోండి, పెంకు తొందరగా రావాలి అనుకోండి, ఈ వేడి నీళ్ళు ఫస్ట్ అయితే తీసేసేయండి. ఉడకపెట్టిన వేడి నీళ్ళు తీసేసుకొని దీనిలోకి చల్లటి నీళ్ళు యాడ్ చేసుకోండి. అంటే మామూలుగా ట్యాప్ వాటర్ యాడ్ చేసుకున్నా సరిపోయిద్దండి. ఇలా ఉంచేసుకొని ఒక్క 2 నిమిషాలు ఆగారంటే చూడండి ఎంత మంచిగా వచ్చేసిందో పెంకు. ఇలా చేసుకున్నారు అంటే మార్నింగ్ పూట హడావిడి లేకుండా చాలా స్పీడ్గా అయిపోయింది. ఈ టిప్ నచ్చిందా మీకు? మరైతే నెక్స్ట్ టిప్కి వెళ్ళిపోదామా? మనలో చాలామంది అండి చపాతీ చేసేటప్పుడు ఒక్కసారి పల్చగా చేసిన తర్వాత దాని మధ్యలో నూనె వేసి మడతలు పెట్టాలి, లేకపోతే కొంచెం నెయ్యి వేసి మడతలు పెట్టాలి, ఇలా చెప్తూ ఉంటారండి. ఏం అక్కర్లేదండి, మీరు ప్లెయిన్గా చేసిన చపాతీని చేసినట్టుగా అలా మడత పెట్టేసేసేసుకొని చక్కగా వేడివేడి పెనం మీద కాల్చుకుంటూ ఉంటే చూడండి ఎంత బాగా పొంగుతుందో. సో అలా మధ్యలో నూనె పెట్టాల్సిన అవసరం అయితే ఏమీ లేదండి. నేనైతే మాత్రం ఇలానే చేసుకుంటాను. చూడండి ఎంత బాగా పొంగుతుందో. చపాతీ రెండు వైపులా చక్కగా కాలిన తర్వాత ఆయిల్ వేసుకున్నామంటే ఇంకా బాగా పొంగిద్దండి. అంతేగాని అంత ఎక్కువ టైం వేస్ట్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. పరాటాలు చేసుకుంటున్నాం అనుకోండి, అప్పుడు పొరలు పొరలుగా రావాలి కాబట్టి నూనె వేయాలి, కానీ చపాతీలకు మాత్రం ఈజీగా ఇలా చేసేసుకోవచ్చండి. ఈ టిప్ నచ్చిందా? తప్పకుండా ఛానల్ని లైక్ చేస్తున్నారు కదా, మర్చిపోకండి. చూడండి చపాతీ ఎంత బాగా వచ్చిందో. ఓకేనండి, నెక్స్ట్ టిప్కి వెళ్ళిపోదాం. మనకులో చాలామంది అండి టమాటా తొక్కు తీసేసేసుకొని వండుకుంటారండి. మరి ఆ టమాటా తొక్కు ఈజీగా వచ్చేయాలంటే మీకు ఒక చిన్న ప్రాసెస్ చెప్తాను నేను. ఫస్ట్ అయితే టమాటాలను ఇలా ఘాటు పెట్టుకోండి, అడ్డంగా ఒక 4 ఘాటులు పెట్టుకొని ఇలా వేడివేడి నీళ్ళల్లో వేసుకోవాలండి. ఇలా వేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక్క టూ మినిట్స్ అండి, ఒక్క 2 మినిట్స్ పక్కన పెట్టేసుకున్నారు అంటే అప్పుడు ఈ వేడి నీళ్ళలో నుంచి టమాటాలని ఒక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకొని ఇప్పుడు కానీ మీరు జాగ్రత్తగా వలుచుకున్నారు అంటే చక్కగా ఈజీగా వచ్చేసిద్దండి. చూడండి టమాటా తొక్కు ఎంత బాగా వచ్చేస్తుందో. ఇలా చేసుకున్నారు అంటే టమాటా తొక్కులు చాలా స్పీడ్గా తీసేసుకోవచ్చండి. అండ్ మీరు వంటలు కూడా వాడుకోవచ్చు. వేడి పట్టకపోతే కొంచెం చల్లగా అయ్యేదాకా వెయిట్ చేయండి, ఎందుకంటే చాలామంది వేడి ఎక్కువ పట్టుకోలేరనమాట. నెక్స్ట్ టిప్కి వెళ్ళిపోదామా? చాలామందికి అంటే మీకు ఇది కామెడీగా అనిపించినా సరే రసములో ఆ ఉల్లిపాయలు, కరివేపాకు అవన్నీ ఏరుకోవాలంటే అసలు ఇష్టం ఉండదండి. అందరూ చాలా కొంతమందే తింటారు ఆ ఉల్లిపాయలు, కొత్తిమీర అవన్నీ. సో అలా తినినప్పుడు నేనైతే మాత్రం ఇలానే యూజ్ చేసుకుంటానండి బాబు. మా వారైతే అవి తింటారు, కానీ నేనేం చేసుకుంటానంటే ఇలా స్ట్రైనర్ పట్టుకొని దీనిలో వేసుకుంటా. అప్పుడు అవన్నీ పోతాయి, ఈజీగా మనకి రసం ఒకటే వస్తుంది. ఏరుకునే టైం మిగిలిపోయినట్టే కదండి. సో ఇష్టంగా రసము తినచ్చు, మనకు నచ్చనివి ఏరుకునే పని లేకుండా ఉంటుంది. ఈ టిప్ మీకు నచ్చిందా? కొంచెం కామెడీగా ఉందేమో. నెక్స్ట్ టిప్కి వెళ్ళిపోదామండి. మనము చపాతీలు చేసుకొని బాక్స్లో పెట్టుకొని ఉంచుకుంటాం కదండి. అప్పుడు అవేమవుతాయి అంటే ఆవిరి పట్టేస్తాయండి లోపల మూత పెట్టుకున్నామంటే. సో బాక్స్ అంతా లేదు, మనం లోపలికి ఓపెన్ చేసి చూస్తే వాటర్ వాటర్గా అనిపించింది అనమాట. అలా స్టోర్ చేసుకునేటప్పుడు ఏం చేయాలి అంటే ఒక చిన్న చిట్కా ఉందండి. ఏం లేదు, ఆ చపాతీలు పెట్టుకునే బాక్స్లో ముందైతే ఒక చిన్న ప్లేట్ పెట్టుకోండి ఇలాగా. ఆ ప్లేట్ మీద పెట్టుకోండి ఇప్పుడు ఒక్కొక్క చపాతీ. మీరు కానీ ఇలా పెట్టుకున్నారనుకోండి, మీకు చపాతీకి ఆవిరి పట్టదండి. ఇంకా ఇది నేను రాత్రిపూట పెట్టాను చూడండి, పొద్దున్న ఎలా ఉందో. నేను నైట్ ఇలా స్టోర్ చేసి అట్టు పెట్టాను అనమాట పొద్దున కోసం చపాతీని. చూడండి ఎంత నీట్గా ఉన్నాయో, ఒక్క చుక్క వాటర్ కూడా మీకు ఎక్కడా కనిపించదండి. ఎందుకంటే మనం ప్లేట్ పెట్టాం కదా, సో ఇంకా మీకు ఆవిరి పట్టదనమాట. నచ్చిందా ఈ టిప్పు? అండ్ నెక్స్ట్ టిప్కి వెళ్ళిపోదాం. మనము రోజు పొద్దున్న లెగవగానే ఫస్ట్ ఫస్ట్ అయితే పాలు పెట్టుకొని కాఫీ పెట్టుకోవడం ఇవన్నీ చేస్తూ ఉంటాం కదండి. అన్నిటికన్నా ముందు చేయాల్సింది ఏంటంటే ఆ రోజు ఏ కూర అయితే వండుదాం అనుకుంటున్నామో ఆ కూరగాయలన్నీ ఒక గిన్నెలో వేసుకొని చక్కగా నీళ్లు మునిగేలాగా వేసుకొని కొంచెం బేకింగ్ సోడా అండి, ఒక్క అర స్పూను బేకింగ్ సోడా అలా వేయడం వల్ల ఏమవుతుందేనండి, మనం ఎన్ని కెమికల్స్ వేసి పండిస్తున్నారోనండి, ఇవన్నీ కూడా పురుగుల మందులు, కెమికల్స్, మట్టి ఇవన్నీ కూడా పోతాయి అనమాట. అట్లా నానబెట్టుకొని ఉంచుకుంటే మనం ఈ పనులన్నీ చేసుకొని కూరలు కోసుకునే టయానికి చక్కగా ఈ వాటర్లో నానుంటాయి కదా, నీట్గా అయిపోతాయండి కూరలన్నీ కూడా. మనకు ఆ రసాయనాలు, మలినాలు అన్నీ తొలగిపోతాయి అనమాట. కంపల్సరీ కూడా అందరూ కూడా అన్ని మన హెల్త్ కోసమేనండి. వంటిల్లే వైద్యాలయం. ఎప్పుడైనా సరే ప్రతి హౌస్ వైఫ్ డాక్టరేనండి. నేను చెప్తున్నాను కదా, మీరెంత హెల్తీగా వంట చేస్తే మీ ఇంట్లో వాళ్ళందరూ అంత హెల్తీగా ఉంటారనమాట. సో ఇలా బేకింగ్ సోడాలో నానబెట్టుకోవడం అయితే అస్సలు మర్చిపోవద్దండి. ఇలా నానబెట్టుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకొని మీ పని మీరు చేసుకుంటూ ఉండండి. కూరలు కోసేటప్పటికి అవే నానిపోతాయి. అంత పెద్ద పనేం కాదు కదండి, మనం రోజు అనుకోవాలే కానీ. నెక్స్ట్ టిప్కి వెళ్ళిపోదాం. ఇప్పుడు చాలామందికి అండి స్టవ్ పక్కన కొంచెమే గట్టు ఖాళీ ఉంటుందండి. ఇక్కడే గిన్నెలు పెట్టుకొని తోముతాము. మరి నెక్స్ట్ డే మార్నింగ్ ఇక్కడే కూరలు అవి కొయ్యాలనుకోండి, ఎంత నీళ్ళతో కడిగినా కూడా మరీ డీప్ క్లీనింగ్ చేసినట్టు అనిపించేది కదండి. అందుకని ఏం చేస్తాను అంటే నేను కూరలు కోసుకునే ముందు కొంచెం ఇక్కడ శనగపిండి వేసుకొని, శనగపిండి అండి లేదా బియ్యం పిండి అయినా పర్వాలేదు, గరుకుగా ఉండేది ఏదైనా సరే బరకగా ఆ పిండి వేసుకొని ఆ ప్లేస్ అంతా క్లీన్ చేసుకుంటానండి. కొంచెం డీప్ క్లీనింగ్ అనమాట. సో ఇలా క్లీన్ చేసుకొని నీళ్లు పెట్టి చక్కగా ఈ బండంతా కడిగేసుకున్నాం అనుకోండి, అంటే మనము ఎంత నీళ్లతో కడుక్కున్నా సరే ఇంకా ఇంకా బాగా ఎక్కువ క్లీన్ అవుతుంది అనమాట. సో కొంచెం శ్రమైనా సరే ఇలా చేసుకుంటే హెల్దీ.
నెక్స్ట్ టిప్కి వెళ్ళిపోదామండి. ఇప్పుడు వచ్చేటప్పటికి చాలామంది చపాతీలోకి మనం బొంబాయి చట్నీ చేసుకుంటారు, కానీ ఉండలు ఉండలు వచ్చేస్తుంది అంటారు కదా. ఒక చిన్న ట్రిక్ ఉందండి. మనమైతే శనగపిండిని ముందు కొంచెం నీళ్లతోటి ఉండలు లేకుండా కలుపుకున్నాము అంటే ఆ పిండంతా చక్కగా వచ్చేయాలండి. పిండి ఎక్కడ ఉండలు లేకుండా నీట్గా కలుపుకున్న తర్వాత దానిలో ఇంకొన్ని నీళ్ళు యాడ్ చేసుకొని అప్పుడు జారుగా పిండి చేసుకొని మనం ఎసరు మరుగుతున్నప్పుడు వేస్తాం కదా, అలా వేస్తేనే ఉండలు లేకుండా ఉంటుందండి. మనము ఇలా గట్టిగా ఉన్న పిండి వేసినా లేదా ఉండలుగా కలుపుకున్నా కూడా మనకు ఎసరులో వేసినా కూడా ఇంకా ఎక్కువ ఉండలు వచ్చేస్తుంది అనమాట. సో మీరు పిండి కలుపుకునే దానిలోనే బొంబాయి చట్నీ టేస్ట్ ఆధారపడి ఉంటుంది. నెక్స్ట్ టిప్కి వెళ్ళిపోదామండి. చాలామంది ఇప్పుడు ఏం చేస్తారో తెలుసా, గ్రీన్ కలర్ వేసి బఠానీలు అమ్ముతారండి, పచ్చి బఠానీ అని. అసలు ఎప్పుడు కొనుక్కోవద్దండి, అవి మొత్తం కెమికల్ కలర్స్ తెలుసా. ఇలా చక్కగా ఎండు బఠానీలు తెచ్చుకోండి, వీటికి ఏ కలర్స్ ఉండవండి. మీరు ఎప్పుడైతే నెక్స్ట్ డే కూరలో వేద్దాం అనుకుంటున్నారో నైట్ పూటే వాటర్ వేసి నానబెట్టుకున్నారు అంటే, చూడండి నేను నైట్ నానబెట్టుకున్నాను, ఎంత చక్కగా నానిపోయినాయో, చక్కగా నానిపోతాయండి. మనము ఆ గ్రీన్ కలర్ కొనుక్కున్నాం అనుకోండి, మొత్తం గ్రీన్ గ్రీన్గా వస్తాయండి వాటర్ అంతా. చూసారా వాటర్ ఎంత క్లియర్గా ఉన్నాయో. నేనైతే మాత్రం ఇలానే నానబెట్టుకుంటానండి. ఎందుకంటే మాత్రం ఆ కూరగాయల మార్కెట్ దగ్గర అమ్మే ఆ గ్రీన్ కలర్ బఠానీలు అయితే అస్సలు కొననండి నేను. నేనైతే ఇలానే నానబెట్టుకుంటాను. బఠానీ కూరలోకైనా, ఆలు కర్రీలోకైనా, లేదు దేనిలోకైనా సరే చాలా బాగుంటాయి అన్నమాట. ఇలా చేసుకోవాలి. ఈ టిప్ మీకు నచ్చిందా? వీడియోని లైక్ చేస్తున్నారా, మర్చిపోతున్నారా జస్ట్ చూస్తూ? కానీ మీకు ఏ టిప్ నచ్చిందో నాకు ఖచ్చితంగా అయితే కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా? ఇప్పుడు మనం నెక్స్ట్ టిప్కి వెళ్ళిపోదాం. మనం చాలాసార్లు పప్పులో కానీ పులుసులో కానీ మనం చింతపండు నానబెట్టుకోవడం మర్చిపోయామనుకోండి, అరే అప్పటికప్పుడు ఎలాగా నానితేనే ఎక్కువ రసం వస్తుంది కదండి చింతపండులో నుంచి, మరి ఎలా అనుకుంటున్నారా? ఏం లేదండి, మీరు చింతపండు తీసుకొని నీళ్ళల్లో కొంచెం నీళ్ళు పోసేసి మనం ఆ పాటికే అన్నమో పప్పో ఏదో ఒకటి వండేసుకుంటూ ఉంటాం కదా, ఆ వేడి కుక్కర్ మీద పెట్టండి. కుక్కర్ని తీసి ఎలాగో నేల మీద పెట్టేసుకుంటాం కదా విజిల్ రావడానికి, ఆ కింద పెట్టుకున్న కుక్కర్ మీద పెట్టామనుకోండి, కుక్కర్ వేడికి చింతపండు తొందరగా నాని మీకు మంచిగా రసం వస్తుంది. నెక్స్ట్ టిప్కి వెళ్ళిపోదాం. మనం చాలామంది పెరుగుని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటాం కదా, మరి పెరుగు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండాలి, పాడైపోకూడదంటే లోపల ఏ స్పూను ఉంచొద్దండి. అలా ఉంచకుండా చక్కగా మూత పెట్టేసి, మనం చేసే ఇంకొక తప్పు ఏంటంటే ఫ్రిడ్జ్లో ఖాళీ లేదని ఒకదాని మీద ఒకటి పెట్టేస్తూ ఉంటాం కదా, అలా ఫ్రిడ్జ్ ఈ పెరుగులో ఏ బరువు పెట్టకండి పెరుగు మీద. అంటే ఇప్పుడు నేను పచ్చిమిరకాయల డబ్బా పెట్టాను, ఇది బరువుగా ఉంటుంది, లోపలికి గాలి వెళ్ళదు కదండి. అలా వెళ్ళకపోతే ఏమవుతుంది అంటే తొందరగా పులిసిపోవడం కానీ పాడైపోవడం కానీ జరుగుతూ ఉంటుంది. నిజంగా మీకు ప్లేస్ లేదనుకోండి, ఫస్ట్ మిర్చి డబ్బా పెట్టుకుని దాని మీద పెట్టుకున్నాము అంటే పెరుగు ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉంటుందండి. మీకు ఏ టిప్ నచ్చిందో నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీకు ఈ టిప్స్లో ఏ ఒక్కటి యూజ్ అయినా సరే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. వీడియోని లైక్ చేసి షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ లక్ష్మి.